సాక్షాత్తు ఆ శివయ్య శాసించాడు. వృషభ రాశి వారికి ఊహించని అదృష్టం. మే 10వ తేదీలోపు వీరిని చి అన్నవారే మీ కాళ్ళు పట్టుకుంటారు. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే మీరు చూస్తారు అని చెప్పడంలో సందేహం లేదండి. వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఆ శివయ్య అనుగ్రహంతో వృషభ రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, మీ జీవితం ఏ విధంగా మారబోతోంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం, చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశాను అంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిషాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్నా కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సమయం మీరు ఊహించని ధనలాభం కలుగుతుంది. ఒక శుభవార్త కూడా వింటారు. అవసరానికి డబ్బు చేతికి అందుతుంది. బంధుమిత్రుల కారణంగా మేలు జరుగుతుంది. షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి సందర్శనం మీకు మేలును కలిగిస్తుంది. అదృష్ట సిద్ధి ఉంటుంది. అలుపెరగని ప్రయత్నాలు మీకు అద్భుతకరమైన ఫలితాలు కూడా అందిస్తాయి. సంపూర్ణమైన ఆర్థిక అభివృద్ధి మీ సొంతం కానుంది. దానికోసం మీరు శ్రమను రెట్టింపు చేయండి. మీ నైపుణ్యానికి తగిన సిరి సంపదలు మీ ముందుకు వస్తాయి. మీరు చేసే ప్రతి పెట్టుబడి కూడా అనూహ్య లాభాలను తెస్తుంది. మీ ప్రతి ప్రయత్నము ఒక స్వర్ణమైనటువంటి విజయంగా మారుతుంది. మీ అసామాన్య బుద్ధిబలంతో పనులు క్షణాల్లో పూర్తి అవుతాయి. వ్యాపారంలో మీరు ఊహించని లాభాలు అందుకుంటారు. మీ వ్యాపార ఆలోచనలు ఒక బంగారు గని లాంటివి. తోటి వ్యాపారుల ప్రోత్సాహం కూడా మీకు ఒక కొత్త శక్తిని కూడా అందిస్తుంది. మీ శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. ఫలితం కోసం మీరు కొంచెం వేచి ఉండాల్సి ఉంటుంది. కొత్త ప్రయత్నాలు విజయకేతనం ఎగరేస్తాయి. మీ కాలం మీకు జ్ఞానాన్ని ఆర్జించడానికి, మీ యొక్క నైపుణ్యాలను పదును పెట్టడానికి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని అందిస్తుంది. ఆ దిశగా మీరు మీ యొక్క సమయాన్ని ఒక యజ్ఞంలాగా వినియోగించండి. తిరుగులేని ఆత్మవిశ్వాసంతో ఉద్యోగంలో మీరు ఒక శిఖరంలాగా నిలుస్తారు. వెనుతిరగకుండా ధర్మ మార్గంలో ధైర్యంగా ముందుకు సాగండి. భూయోగం ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి చాలా ఆనందంగా జీవితాన్ని గడుపుతారు. మీకు ఈ వారం ప్రారంభంలోనే ఒక శుభం చేకూరుతుంది. శ్రీ లక్ష్మీదేవిని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత ఏర్పడుతుంది. మీరు ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి మార్పులు కూడా మీరైతే ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. ఈ వృషభ రాశి వారి జీవితం అంతా కూడా ఈ సమయంలో చాలా బాగుంటుంది. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది. కెరియర్ పరంగా ఈ ఏడాది అద్భుతమైన ప్రయోజనాలు అయితే కలుగుతాయండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగాలు, ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ లభించే అవకాశం కూడా కనిపిస్తుంది. మీ ప్రతిభకు మంచి గుర్తింపు కూడా ఉంటుంది. శని గురుడు ప్రభావంతో మీకు చక్కటి శుభ ఫలితాలు అయితే రానున్నాయి. ఈ రాశి నుండి శనిదేవుడు 11వ స్థానంలో సంచారం చేసే సమయంలో విశేషమైన ప్రయోజనాలు అయితే ఉంటాయి. ఉద్యోగులకు కార్యాలయంలో కష్టానికి తగిన ఫలితాలు కూడా రాబోతూ ఉన్నాయి. రాహు సంచారం వేళ మీరు చేసే ప్రయత్నంలో చక్కటి విజయం సాధిస్తారు. గురుగ్రహ ప్రభావంతో ఆరోగ్యపరంగా అనుకూలత అనేది ఉంటుంది. మీ మనసులో సానుకూలమైనటువంటి ఆలోచనలు కలుగుతాయి. అయితే మీ యొక్క ఆహారపు అలవాట్ల పైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. లేదంటే మీరు ఊబకాయం సమస్యలతో బాధపడాల్సి ఉంటుంది. ఈ సమయంలో శనిదేవుని ప్రభావం అధికంగా ఉంటుంది. మీరు సోమరితనాన్ని వదిలిపెట్టాలి. మీ దినచర్యను క్రమబద్ధంగా నిర్వహిస్తే మేలు. మీరు ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే గురుడి ప్రభావంతో ప్రేమ జీవితంలో ప్రారంభంలో శుభ ఫలితాలు ఉంటాయి. ఈ ఏడాది మధ్యలో రాహుకేతువుల ప్రభావంతో మీ ప్రేమ సంబంధాల్లో కొన్ని సమస్యలు కూడా ఏర్పడతాయి. శని దృష్టి 5వ స్థానం పైన ఉండే సమయంలో మీ ప్రేమ సంబంధాల్లో నిజాయితీని కొనసాగించాలి. అప్పుడు మాత్రమే మీ యొక్క ప్రేమ జీవితంలో చాలా ఆనందం ఉంటుంది. మీరు పాటించాల్సిన పరిహారాలు: ఈ ఏడాది వృషభ రాశి వారి ప్రాణాయామం, ధ్యానంతో ప్రతిరోజు ప్రారంభించాలి. ప్రతిరోజు కూడా ప్రాణాయామం చేయడంతో పాటు మీ ఇంట్లో స్ఫటిక యంత్రాన్ని ప్రతిష్ఠించాలి. అలాగే ప్రతిరోజు శ్రీ లక్ష్మీ సూక్తులను పఠించి నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం ద్వారా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు ఈ వృషభ రాశి వారి జీవితం కూడా ఏ విధంగా మారబోతోందో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశికి సంబంధించినటువంటి వారి జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే ఈ సమయం వీరి జీవితంలో చాలా మార్పులు అనేవి వీరు చూడబోతూ ఉన్నారు. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారు దయా, దాన గుణము, క్షమాగుణము కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి చాలా చక్కటి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు కూడా. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ కూడా క్షమించే గుణం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయాలు మార్చుటకు ఎవరికీ కూడా సాధ్యం కాదు.
వృషభ రాశి వారు చాలా ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచి కూడా కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధన వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు కోరుకుంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. వీరు సాధారణంగా సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో, వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దాని కారణంగా మొండి పట్టుదలగా మారుతుంది. దీని వలన నష్టం కూడా చేకూరుతుంది కనుక మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే వీరు సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారుగా కూడా ఉంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృషభ రాశి వారిలో మీ కుటుంబ సభ్యులు కానీ స్నేహితులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.